సీన్ గారు ఎవరు గోడ హైట్ కాల్ పట్టుకుంటే అంతే జారిద్ది. ఆ? ఎవరిని ఎవరి మీద ఏ కొటేషన్ వేసినా ముందు రియాక్ట్ అయ్యేది నువ్వు. ఇంకోటి ఏందో చెప్పనా, నాకు కాంబినేషన్ లాజిక్ ఫ్రీగా ఉంటుంది. గుమ్మడికాయలు దొంగ గురించి కొంచెం ఫ్రీగా ఉండిపోయింది.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
వాడేంటి పెద్ద మెత్తడి ఎందుకు చేస్తాను? అరే తెలంగాణలో పెద్ద మెత్తడి
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు, ఎవరు లేరు.
ఓ రామా రఘురామా
వాడు ఒకడు వచ్చిండు పొద్దున్నే, నేను లాస్ట్ లేపుతాను వచ్చిండు.
కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరిల్ది సీతమ్మ బళిర బళిర బళిర. ఆ చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన.
అందుకని అందుకని ఆడు రోడ్డు వేసిన నెంబర్ రికార్డ్ హలో
అవునా రామయ్య నలు పంట, సీతమ్మ తెలు పంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట.
హలో సీను, వాళ్ళ స్ట్రీమ్లో కనపడ్డావు ఇప్పుడు కాదురా, పులిహోర చేసేటప్పుడు నువ్వు వీడియో
ఆహా
ఫోటోలు కాదు వీడియోలే.
అర్రర్రే
అన్నా మంచిగా
ఆహా ఆహా చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట.
అంటే మంచిగా మంచి అనుకోవాలి.
చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాతినైన నాతిగా చేసి కోతినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా.
ఎక్కడో భూమిలో ఉంటే భూమిలో ఉంటే అమ్మాయి కీర్తి నా కట్టగలిగాడు. నీ యొక్క గొప్ప వాడు
ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు.
ఆడపిల్ల యొక్క తల్లిదండ్రులను గొడిగితే అల్లుడి యొక్క కీర్తి పెరుగుతుంది, అవునా? వెంటనే రెండు కాళ్ళు పెట్టుకొని దండం పెట్టినాడు. మనం కూడా ఆ స్థితికి ఎదగలగాలి. చూడు, హనుమంతుడు ఒక భక్తుడు, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అంటి పెట్టుకొని ఉన్నాడు. మన ఇంట్లో మన మన తమ్ముడే రాడు, మన పక్కోడే రాడు. సీతారాముల యొక్క కళ్యాణం యొక్క పేరు ఎంతో దూరం అనుకుని వచ్చా కానీ ఆ టైం వల్ల నాకు మాత్రం టైం కొడుతున్నాడు. సీతారాముడు పక్కన. ఇప్పుడు సుముహూర్త కాలం టైం అయిపోయింది. శ్రీరామ పత్ని జనకస్య పుత్ని సీతాంగన సుందర కోమలాంగి భూగర్భ జాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు.
వేరే
ఆతాపం సంభవాది మృత శాంతోజ్వల శాశ్వత సంపుల్లా మలపుండరీకనైన పుణ్యపురాణ కుమాన్ లోకేశ స్తుతిచోర సోమకారో మత్స్యావతారో హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తం టైం అయింది. స్వస్తిష్టాసీతి సహస్రాణం, మగవాళ్ళకి మనుషులకే సావధానం. స్వస్తిష్టాసీతి సహస్రాణం బ్రహ్మణస్పతి అయం ముహూర్త సుముహూర్తో నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్య ఫల. ఇప్పుడు స్వామివారు అమ్మవారు ఒకరొకరు పరస్పరంగా జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లాన్ని విడదీయటం బ్రహ్మదేవుడి తరం కూడా కాదు, జీల బ్రహ్మదేవుడి తరం కూడా విధంగా. అందుకనే జీలకర్ర బెల్లం పెట్టే కారణం అది. ఇప్పుడు అనయోర్ దంపత్వచ్చో ఆయుర్వర్చో యశో బలా ఉద్యర్థం సాగ్ర శతవర్ష పురుషాయుష జీవన సుఖానుభవ సిద్ధ్యర్థం యోక్త్ర మాంగళ్య పూజాం కరిష్యే. యోక్త్ర మాంగళ్యం అంటే మంగళ గౌరి గౌరీ అమ్మవారిని ఆవాహన చేసి.
అరే గుడికి పోయి వచ్చారా ఇప్పుడు, అందుకని లేట్ అయింది నాకు. వస్తున్నా వస్తున్నా.
అక్కడ ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కలిపి.
అట్లా కాదు, ఎందుకంటే స్వామి ఉండాల్సిందే నువ్వైతే.
మీరు డ్రమ్ముకు పది కిలోలు చెప్పకుండా అరగంట బెల్లం ఒక డ్రమ్ములు వేసి కలిపిందా, కలిపి కలిపి కలిపించారు దాన్ని. అరగంట అయిపోతే రాదట దాన్ని.
తీసుకో బా.
కింద పోనీ బాబు.
భక్తజనులకు విజ్ఞప్తి, కాలనీ ప్రజలారా, స్వామివారు రామువారి కళ్యాణం అయింది సందర్భంగా తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కట్నాలు తగిలించే వాళ్ళు ఎవరు ఉంటే కట్నాలు
ఇందాక రమ్మన్నది నువ్వే, ఇప్పుడు పోటీ అనేది నువ్వే. ఆహా, రెండు చెప్తాట స్వామి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అంటే నెక్స్ట్ రాజకీయాలకు ప్లాన్ చేస్తాను. రెండు రకాలు మాట్లాడేది వాళ్ళు.
నేనా?
నువ్వు కూడా రాకపోతే ఎట్లా మరి?
మోతీలే నాకు
భక్తజనులకు విజ్ఞప్తి, సాయంకాలం ఊరేగింటప్పుడు స్వామివారు ఊరేగింపుగా రామువారి గుడి కాడికి వెళ్తారు. కనుక
ఏదో ఒకటి గొంతు దాటం ముఖ్యం కానీ. అరే తిప్పురా, గడ్డి తిప్పురా, ఒకసారి ఇటు చూసి తిప్పు. ఇక ఇందా నువ్వు అన్నది ఇదే.
కాలనీ ప్రజలకు విజ్ఞప్తి, పైకాన్ని
ఎలా?
బాగా రెడీ అని పెట్టరా.
తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సీన్గాడు కొడుకుడు.
స్వామివారికి కుమారభత్తిని వెంకటేశ్వర్లు గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు చదివించారు.
నైట్ ఒంటి గంట తాను వచ్చి ఇక్కడ పండుకొని ఇంతవరకు బయటకు కూడా వెళ్ళలేదు. ఎందుక
వాడైతే లెక్కల మాస్టర్ బాగా వేస్తాడు, అంతేనా?
ఎక్క లెక్కలనా మన మన బొక్క కూడా
లెక్కలు కరెక్ట్గా వేస్తావురా అన్న నేను.
ఎక్క లెక్కలు అక్కడ ముందు మిరియాల బొక్కలు.